నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
అసలు వాళ్లకు పదవులు ఉన్నట్టా లేనట్టా? ఆఫీస్కు వెళ్లాలన్నా అవసరం లేదా? ఆ విషయంలో పీసీసీ అధ్యక్షుడితో సహా తెలంగాణ కాంగ్రెస్లో ఎవ్వరికీ క్లారిటీ లేదు. అందుకే వాళ్ళు గాంధీ భవన్ ముఖం కూడా చూడడం లేదు. పవర్లో ఉన్న పార్టీకి అంత గందరగోళం ఎందుకు? అలా కన్ఫ్యూజ్ అవుతున్న ఆ నాయకులెవరు? ఇంతకీ తెలంగాణ కాంగ్రెస్లో ఏం జరుగుతోంది?
వాయిదాల మీద వాయిదాలు. తీవ్ర మేధో మథనం తర్వాత ఎట్టకేలకు తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ గౌడ్ని నియమించింది కాంగ్రెస్ అధిష్టానం. ఇక అంతటితో తన పని అయిపోయిందా అన్నట్టుగా మిగిలిన పదవుల జోలికి వెళ్లకపోవడంపై తీవ్రమైన చర్చ జరుగుతోంది పార్టీ వర్గాల్లో. గతంలో రేవంత్ రెడ్డిని పీసీసీ చీఫ్గా నియమించినప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్స్, ప్రచార కమిటీ చైర్మన్ పదవుల్ని కూడా వెంటనే ఇచ్చేసింది. అప్పట్లో ఒకేసారి అన్ని పదవులను భర్తీ చేసిన అధిష్టానం ఇప్పుడు మాత్రం కేవలం పీసీసీ చీఫ్ని నియమించి చేతులు దులుపుకోవడం ఏంటని మాట్లాడుకుంటున్నాయి పార్టీ వర్గాలు. ఎలాగూ కొత్త వారిని ప్రకటిస్తారు కాబట్టి ఇప్పుడు మనమెందుకు మాట్లాడడం అన్నట్టుగా కామైపోయారట పాతవాళ్లు. అసలు తమకు ఆ పదవులు ఉన్నట్టా లేనట్టా అన్నది కూడా అర్థం కాక ఎందుకొచ్చిన తలనొప్పిలే అనుకుంటూ అసలు గాంధీ భవన్కు రావడమే మానేశారట సదరు లీడర్స్. ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాలన్నీ పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ చేతుల మీదుగానే నడుస్తున్నాయి. వర్కింగ్ ప్రెసిడెంట్స్ గీతారెడ్డి, అంజన్ కుమార్ యాదవ్, జగ్గారెడ్డి, అజారుద్దీన్ లాంటి వాళ్లంతా సైలెంట్ గా ఉండిపోయారు. జగ్గారెడ్డి పదవుల కంటే తన వ్యక్తిగత ఇమేజ్ తోటే రాజకీయాలు నడిపిస్తున్నారు. వీలు దొరికినప్పుడల్లా గాంధీ భవన్ కు వచ్చి వివిధ అంశాలపై మాట్లాడుతున్నారాయన. పీసీసీ అధ్యక్షుడితో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్స్ ని కూడా నియమించాల్సి ఉంది. కానీ అధిష్టానం ఎందుకు వాయిదా వేసిందో అర్థం కావడం లేదంటున్నాయి పార్టీ వర్గాలు. అలాగే కార్యనిర్వాహక అధ్యక్షులు ముగ్గురా నలుగురా అన్నది ఇంకా క్లారిటీ రాలేదంటున్నారు. ఆ పదవుల కోసం ఎంపీ చామల కిరణ్, వంశీచంద్ రెడ్డి, రోహిన్ రెడ్డిలతో పాటు గద్వాల జెడ్పీ చైర్పర్సన్ సరిత కూడా పోటీ పడుతున్నారు. cm revanth reddy సరితకి మాటిచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. పీసీసీ ఒక్కటే భర్తీ చేసి మిగతా పదవులను ఖాళీగా ఉంచడంతో ఆశావాహుల పోటీ పెరిగిపోతోంది. దీనికి తోడు పూర్తి స్థాయిలో కమిటీ వేసేందుకు కూడా పీసీసీకి అవకాశం లేకుండా పోయింది. పీసీసీకి పూర్తి స్థాయి కమిటీని నియమిస్తే పొలిటికల్ యాక్టివిటీ కూడా పెరుగుతుంది. వర్కింగ్ ప్రెసిడెంట్స్తో పాటు ప్రచార కమిటీ చైర్మన్ పదవిని కూడా భర్తీ చేస్తే రాష్ట్రంలో పార్టీకి ఒక పూర్తి లుక్ వస్తుంది. కానీ అలా జరగకపోవడంతో నాయకులు కొంత అసహనంగా ఉన్నట్టు తెలుస్తోంది.
అధిష్టానం పరిధిలో వేయాల్సిన కమిటీలను పూర్తి చేస్తే పీసీసీ తన టీంని ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఉంటుంది. ప్రస్తుతం డీసీసీ అధ్యక్ష పదవుల్ని కూడా సమీక్షించాలన్న ఆలోచనలో పార్టీ అధినాయకత్వం ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. ఎన్నికలకు ముందే ప్రక్షాళన చెయ్యాలని అనుకున్నా అప్పట్లో పరిస్థితులు అనుకూలించలేదట. ఇప్పుడిక కొత్త చీఫ్ వచ్చినందున డీసీసీ అధ్యక్షుల నియామకం విషయంలో సీరియస్గా ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇటీవల జరిగిన సీఎల్పీ సమావేశంలో cm revanth reddy కూడా దీనిపై క్లారిటీ ఇచ్చారు. పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్లకు మాత్రమే డీసీసీల్లో అవకాశాలు కల్పించాలని సూచించారు. దీంతో పీసీసీ అధ్యక్షుడు తప్ప మిగతా పదవులన్నింటిపై సస్పెన్స్ కొనసాగుతోంది. వాటిని ఎప్పుడు భర్తీ చేస్తారన్నది కూడా క్లారిటీ లేదు. కానీ కీలకమైన పదవుల్ని ఖాళీగా పెట్టి పార్టీని పరుగులు పెట్టించమంటే ఎలాగన్న చర్చ సైతం జరుగుతోందట తెలంగాణ కాంగ్రెస్ వర్గాల్లో. ఈ విషయంలో ఏఐసీసీ ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందో చూడాలి మరి.